వసతులు అంటే ముఖ్యంగా అవసరం ఉండే నీళ్ళు కావచ్చు కరెంటు కావచ్చు బాత్రూంలకు సంబంధించిన సెప్టిక్ ట్యాంకులు డ్రైనేజు మన పూర్తి కావాల్సింది ఈరోజు మిషన్ భగీరథకు సంబంధించిన మా డిఈ రెడ్డి గారు ట్యాంకు నిండడం అదేవిధంగా ఎక్కడ లీక్లు లేవని చెప్పి అన్నీ కూడా పరిశీలించి మా చూద్దాం కమ్మ కానీ ఇవాళ నేను మా తాజా మాజీ చైర్మన్ అడవాల జ్యోతి గారు కమిషనర్ గారు మున్సిపల్ అధికారులు వార్డ్ ఆఫీసర్స్ అందరం రావడం జరిగింది మరి ఆ ట్యాంక్ కెపాసిటీ పద్నాలుగు లక్షల లీటర్లు అదేవిధంగా అంతకుముందు మిషన్ బయర్తో నిర్మించిన కేఎల్ అంటే దాదాపు ఒక లక్ష లీటర్ల ట్యాంకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే దాదాపు ఒక పదిహేను లక్షల లీటర్లు పద్నాలుగు ప్లస్ వాళ్ళు నూట నలభై లక్షలు సో ఇవి పంపింగ్ చేయడానికి టిఆర్ నగర్ నుండి రెండు పంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది టిఆర్ నగర్ వద్ద కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ కేఎల్ ట్యాంక్ ఏర్పాటు చేశారు అంటే దాదాపు ఐదు లక్షల లీటర్లు ఒక్కసారి వస్తాయి ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇరవై రెండు గంటలు దాని మొత్తం లీటర్ ఇది ప్రతి ఇంటికి నలుగురు చొప్పున ఉంటే ప్రతి వాళ్ళు పొదుపుగా ఎనభై నుంచి వంద లీటర్లు వాడుకుంటే కుటుంబానికి మంచిగా సరిపోతాయి ఒక్కసారి నింపుతున్నాయి రేపు క్లోరినేషన్ వేసి అన్ని ఇండ్లకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు దాదాపు జైత్యాల నుంచి ఐదు వేల కుటుంబాలు వచ్చి ఇక్కడ నివసించే పరిస్థితి ఉంది అదేవిధంగా దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మించిన మూడు వాటర్ ట్యాంకులు పాత బావులు కూడా ఉన్నాయి అవిటిని కూడా క్లీన్ చేయించి క్లోరినేషన్ చేయాలని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారిని కోవడం జరుగుతూ ఉంది ఐదు వందల పేదవాళ్ళు ఇందు కట్టుకున్నారు ఇన్ని సంవత్సరాలు వాళ్ళ పరిస్థితి అతిగతి లేని స్థితి ఉండింది మొత్తం ముళ్ళ కంచెలు పెరిగి చెత్తా చెదారంతో తోటి అవన్నీ కూడా శుభ్రం చేస్తే ఆ ఐదు వందల కుటుంబాలు కూడా ఉండే ఉంటుంది అవకాశం కొందరు ఇప్పటికే వస్తూ ఉన్నారు మున్సిపల్ అధికారులు ఇప్పటికే కొంత క్లీనింగ్ కూడా చేసిండు వాటర్ లైన్స్ కూడా ఆ ఐదు వందల ఇళ్లకు కూడా ప్రతి చోట వచ్చే విధంగా చూడాలని చెప్పుకోలేం నీళ్ళు ఇవ్వడానికి ఎలాంటి సమస్య లేకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిధులు రేపటి నాడు మిషన్ భగ్రత కొంత ప్రాబ్లం అయినా కానీ పాత బావులను కూడా పూర్తి క్లోరినేషన్ చేసి పాత ట్యాంకులను కూడా నింపుకొని ఎమర్జెన్సీలో అక్కడ నుంచి ట్యాంకర్లలో వేయడానికి కావచ్చు లేదా బావుల నుంచి డైరెక్ట్గా పైన కనబడే ఈ పద్నాలుగు లక్షల మీటర్లున్న ట్యాంకుకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా మా మిషన్ భగీరథ అధికారులు జలంధర్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారు సతీష్ గారు వీళ్ళంతా కూడా దీనిపైన చేస్తూ ఉన్నారు మన ఇంజనీర్స్ డిఈ గారు శరణ్ అనిల్ వాళ్ళందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తుంది వాళ్ళ మీడియా ద్వారా ప్రజలను కోడతా ఉన్నాం కరెంటు కనెక్షన్లు తీసుకొని పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచితం వన్ కేవీ కనెక్షన్ తీసుకుంటే సరిపోతుంది జిఎస్టీ కలిపి బిఎస్ఈ వాళ్ళలో పదిహేడు వందల రూపాయలు కడితే కరెంట్ కనెక్షన్ ఇస్తారు సెప్టిక్ ట్యాంక్లు అయిపోయినాయి ఇప్పటికే మనకు మామూలు పనికి వాడుకోవడానికి నీళ్ళు రెడీగా వచ్చినాయి కానీ కొంత క్లోరినేషన్ వచ్చేయాలి కాబట్టి తాగునీళ్ళు కూడా వాడుకోవాలంటే కొంత టైం పడుతుంది నాలుగు నుంచి ఐదు రోజులు ఈ లోపల ఎవరెవరైతే ఇండ్లు అలాటనే వారు వాళ్ళ ఇండ్లు శుభ్రం చేసుకొని వాళ్ళు ఇక్కడికి మకాలు మార్చే విధంగా ఇక్కడ వచ్చే విధంగా చూసుకోవాలి వచ్చిన తర్వాత కూడా పరిశుభ్రత కావచ్చు పచ్చదనం విషయంలో మళ్ళీ మా మున్సిపల్ అధికారులు కలెక్టర్ గారు మా చైర్మన్ గారు పాలక వర్గం పూర్తి స్థాయిలో వర్షాకాలం మళ్ళీ ఒక మిషన్ మోడ్లో ఇక్కడ పచ్చదనం గురించి ఆలోచిస్తాం కానీ పరిశుభ్రత అనేది మాత్రం ఎవరిది వాళ్ళే చూసుకోవాలి కూడా వృధా కాకుండా వచ్చిన ఉంటుంది ఎందుకంటే ఇది చాలా ఖరీదైన నీళ్ళు కోచంపాం నుంచి పంపు చేసి డబ్బా డబ్బాలో శుభ్రం చేసి మళ్ళీ టీఆర్ నగర్ టీఆర్ నగర్ నుంచి ఇక్కడ పంపి చేసి మళ్ళీ ఇంటింటికి ట్యాంక్ ఇస్తాం కాబట్టి ఎక్కా చుక్క కూడా నీళ్లు వేస్ట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇంటి యజమానుల పని ఉంటుంది ఒక్కొక్క పోషణలో పన్నెండు కుటుంబాలు ఉంటాయి ఆరు కుటుంబాలకు ఒక లైను ఆరు కుటుంబాలకు ఒక లైన్ చొప్పున వివరం చదువుతాను అంటే ఒక ఆరు కుటుంబాల వాళ్ళు అనుకొని కరెక్ట్ మెయింటైన్ చేస్తే వాళ్ళకు నీళ్ళకు కొద్దు ఉండదు పైన మూడు ఆరు వేల లీటర్ల బ్యాంకులు ఆరు కుటుంబాలకు ఇంకా ఆరు వేల లీటర్ బ్యాంకులు ఇంకా ఆరు కుటుంబాలకు ఉన్నాయి సో అవన్నీ కూడా ఒక్కొక్క ఇంటికి వెయ్యి లీటర్లు వచ్చే విధంగా ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది ప్రజలు ఎవరైతే ఇక్కడ వచ్చిన వాళ్ళు సహకరించాలి మిగతా కూడా ఇంకా దాదాపు మిగతా కూడా ఇంకా దాదాపు ఏడు వందల డెబ్భై ఇండ్ల వరకు కూడా పంపిణీ పంపిణీ చేయాల్సి ఉంది అవి కూడా అతి త్వరలోనే పేదలు స్థలం లేని వాళ్ళకు మళ్ళీ కూడా సెలక్షన్ చేస్తే ఎందుకంటే మననే అప్లై కూడా చేయడం జరిగింది తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలుస్తుంది